తెలంగాణ పద్ధతిలో అరిసెలు చేస్తాను. పంట బియ్యము కొలతలతోటి చెప్తా, మీరు ఇంకా చేసుకోండి, కమ్మ ఉంటాయి. రెండు కిలోల బియ్యము నైట్ అంతా నానబెట్టుకోవాలి. రాళ్ళు లేకుండా చూసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎంత నానితే అంత మంచిగా వస్తాయి, మంచిగా ఉంటాయి అరిసెలు. మంచిగా కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి అరిసెలకు బియ్యం. నానబెట్టిన బియ్యము జల్లెడకేసుకోవాలి, చెక్కి పట్టించుకొచ్చుకోవాలి. నీళ్ళు అన్నీ నడిచినాక చెక్కి పట్టించుకొచ్చుకోవాలి. గిట్ల నానబెట్టిన బియ్యము మెత్త పిండి పట్టించుకొని రావాలి అరిసెప్పాలకు. రెండు కిలోలన్నర బియ్యానికి రెండు కిలోల బెల్లం వేసి అరిసెలు చేసుకోవాలి. ఆనకం బట్టి మంచిగా వస్తాయి. ఇగో గిట్ల రోకలతోటి గిట్ల దంచుకోవాలి మెత్తగా. గిట్ల బెల్లము చక్క తుక్కు తుక్కు దంచుకోవాలి, గంజలు వేసుకోవాలి. రెండు గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. బెల్లం తడుపుకోవడానికి ఆనకానికి రెండు గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. మేము నెయ్యి తినం కాబట్టి సగం గిలాసు నూనె పోసుకుంటాను. నెయ్యి తినేటోళ్ళు నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకోవాలి, రుచి ఉంటాయి. ఇట్లా బెల్లం ఆనకం పట్టుకోవాలి అరిసెలకు. ఆనకం వచ్చింది అన్నది లేదా లేదా అని ఒకసారి చూసుకోవాలి గిట్ల తల్లి వేసుకొని. ఇక కొద్దిసేపు అయితే వస్తుంది, కొంచెం సేపు అయితే ఇంకా రాలేదు. వచ్చేదాకా కలుపుకోవాలి గిట్ల. ఇగో గిట్ల చూసుకోవాలి, వచ్చిందా రాలేదన్నది తెలుస్తుంది. ఇగో గిట్ల రావాలి, ఇగో గిట్ల. ఇగో ఇగో ఆనకం వచ్చింది, దించుకోవాలి. ఇగో ఇందులో పౌడర్ వేసుకో, ఇది ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఈడ దగ్గర ఆనకంలా పిండి కొంచెం కొంచెం వేసుకుంటా మంచిగా కలుపుకోవాలి అరిసెలకు.
చిన్న ఉండలు పట్టి చక్కగా అరిసెలు చేసుకోవాలి. మెత్తగా ఉంటాయి, ఇట్లా పట్టుకోవాలి. నూనె పోసుకోవాలి కంచుట్ట కిలో కవరకు నూనె పెట్టుకోవాలి. మంచిగా గిట్ల పట్టి మంచిగా చేసుకోవాలి. ఉండ చేసుకోవాలి. గిట్లా నూనెల్లా ఉండనేసుకోవాలి. అటు ఇటు నూనె వచ్చిన అంటిన వాళ్ళే గిట్ల చేసుకోవాలి. అన్ని గిట్లనే వేసుకోవాలి మంచిగా. ఎర్ర గిట్ల కాల్చుకోవాలి. ఇట్లా అరిసెలన్నీ గిట్లనే చేసుకోవాలి. నా అరిసెల వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మెత్తగా ఉంటాయి మంచిగా.